గ్రహాల కదలికల ప్రభావం రాసులపై ఉంటుంది. ఆగస్టు ఒకటి నుంచి సూర్య, బుధుల సంయోగం ఐదు రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది. ధనవృద్ధి, విజయాలు, ఉద్యోగ ప్రగతి వంటి శుభ ఫలితాలను ఆశించవచ్చు. గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ సమయంలో శుభ యోగాలు, అశుభ యోగాలు ఏర్పడతాయి. ఇవి పన్నెండు రాసులపై ప్రభావం చూపిస్తాయి. కొన్ని రాసుల వారు శుభ ఫలితాలను ఎదుర్కొంటే కొన్ని రాసుల వారు అశుభ ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆగస్టు ఒకటి నుంచి ఈ రాసుల వారికి కలిసి వస్తుంది. ఏ రాసుల వారు అనేక లాభాలని పొందుతారు. మరి ఆగస్టు ఒకటిన మీకు కూడా కలిసి వస్తుందా లేదా అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకోండి. సూర్యుడు, బుధుడు ఆగస్టు ఒకటిన సంయోగం చెందుతారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రెండు గ్రహాల కలయిక దృష్టి యోగాన్ని ఏర్పరుస్తుంది. ఇది ఐదు రాసులు వారికి అనేక లాభాలను తీసుకువస్తుంది. సూర్యుడు, బుధుడు సంయోగం చెందడంతో బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది చాలా రాసుల వారికి శుభ ఫలితాలను అందిస్తుంది. సూర్యుడు, బుధుడు సంయోగం చెందినప్పుడు బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. సూర్యుడు, బుధుడు సంయోగం చెందినప్పుడు తెలివితేటలు, నాయకత్వ లక్షణాలు, ఆలోచన విధానం, కమ్యూనికేషన్ వంటి వాటిపై ప్రభావం పడుతుంది. సూర్యుడు, బుధుడు కలయికతో ఈ రాసుల వారికి అంతా మంచే జరుగుతుంది. బుధుడు ఈ రాశికి అధిపతి. ఈ రెండు గ్రహాల కలయిక ఈ రాశి వారికి మంచి ఫలితాలను తీసుకొస్తుంది. వ్యాపారంలో కూడా ఈ రాసుల వారికి కలిసి వస్తుంది. ఈ రాశివారు రాగి పాత్రలో నీళ్లు పోసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. కన్య రాశి వారికి ఈ రెండు గ్రహాలు కలయిక కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారు. పరీక్షల్లో సక్సెస్ని అందుకుంటారు. ఇన్వెస్ట్మెంట్ చేస్తే కూడా కలిసి వస్తుంది. పచ్చగడ్డిని ఆవుకి తినిపిస్తే శుభ ఫలితాలు పొందుతారు. సింహరాశి వారికి కూడా ఈ సమయం కలిసి వస్తుంది. ఈ రెండు గ్రహాలు కలయికతో ఈ రాశివారు సక్సెస్ని అందుకుంటారు. ప్రభుత్వ సంబంధించిన స్కీముల్లో సక్సెస్ ఉంటుంది. సూర్య మంత్రాన్ని పఠిస్తే ఈ రాశి వారికి కలిసి వస్తుంది. తులా రాశి వారికి సూర్యుడు, బుధుడి కలయిక శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఈ సమయంలో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా అనేక లాభాలు వస్తాయి. సంపాదన కూడా పెరుగుతుంది. తెల్లటి వస్త్రాలు ధరించి నెయ్యితో దీపారాధన చేస్తే మంచిది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము.
నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. సూర్య, బుధుల అనుకూల యోగం కొన్ని రాసులకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. పేర్కొన్న పూజలు, మంత్రాలను ఆచరించి శుభ ఫలితాలను పొందండి. ఇది కేవలం సూచన మాత్రమే.